అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం యొక్క సూపర్ 6లో ప్రధానమైనది మహిళలందరికీ ఉచిత బస్సు. దానికి సంబంధించి మంత్రులు కూడా ఉగాది నుంచి స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క వివరాన్ని కూడా, నివేదిక కూడా ఆ పథకం అమలయ్యేటట్టుగా ముందుగానే అడుగులు పడుతూనే ఉన్నాయి. దానికి రిలేటెడ్గా దాని యొక్క నివేదిక అనేది నిన్న అనేది మంత్రులకి సబ్మిట్ చేశారు. ఆయా టీంకి ఆ నివేదికను అనేది సబ్మిట్ చేశారు. సో దాని గురించి పూర్తి వివరాలు మన యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే ఈ ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే లైక్ అండ్ షేర్ చేయడం వల్ల ఇక ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి వెళ్తుందండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే, మహిళలకు ఎంతగానో ఉపయోగపడేది మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. ఎందుకంటే చాలామంది రోజువారీ పనులకు కానీ ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి వెళ్ళేటప్పుడు వాళ్ళు సంపాదిస్తున్న దాంట్లోని సగం ఖర్చు ట్రావెల్స్కే పోతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా కాలేజీకి కానీ వెళ్ళే వాళ్ళు కానీ, పిల్లలు చదువుకునే వాళ్ళు కానీ, ఇతరతర పనులకి వాళ్ళ జీవనోపాధి కోసం ఉపయోగపడేది విద్యాభివృద్ధికి సంబంధించి ట్రావెలింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది కాన్సెప్ట్ అనేది చాలా చాలా ముఖ్యమైనదండి. దానికి సంబంధించి ప్రభుత్వం ఉగాది నుంచి స్టార్ట్ చేస్తామని పేపరు అధికారికంగా కాకపోయినా సరే మౌఖికంగా అంటే త్రూ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన నివేదిక కూడా ఆల్రెడీ నిన్న సబ్మిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఆ యొక్క నివేదికని ఇచ్చారు. కాకపోతే ఈ ప్రభుత్వం కొత్తగా ఏర్పడడం వల్ల ఇంకా పూర్తి వివరాలతో మనకు కావాలని చెప్పారు. ఏ విధంగా అనుకుంటే, ఒకవేళ మనం బస్సులు ఫ్రీ బస్సు చేయడం వల్ల ఆటో సోదరులకు కానీ ట్యాక్సీ డ్రైవర్లకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా న్యాయం చేసేటట్టుగా, అలానే నష్టం లేకుండా, అదేవిధంగా ఎక్కువ బస్సులు కావాలా లేదనుకుంటే ఎక్కువ మంది ఉద్యోగులు నియమించాలా, ఇటువంటి వాటి మీద పూర్తిగా అవగాహన తీసుకొని వాటి యొక్క నివేదిక నిమ్మన్నారండి. దానికి సంబంధించిన నివేదిక కమిటీ ఈ యొక్క పథకం అమలవుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ అవని, కర్ణాటక అవని, ఢిల్లీ కానీ పంజాబ్ కానీ ఈ యొక్క రాష్ట్రాల్లో పర్యటించి కొన్ని రాష్ట్రాల్లో దీనివల్ల కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడిన రాష్ట్రాలు ఉన్నాయి, సక్రమంగా నిర్వహిస్తున్న రాష్ట్రాలు కూడా ఉన్నాయి. వాటి యొక్క బ్యాలెన్స్, వాటి యొక్క విధి విధానాలను తీసుకొని మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఈ విధంగా చేస్తే బాగుంటుందనే నివేదికను ఈ నిన్న మాత్రం సబ్మిట్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మరికొన్ని రోజుల్లో త్రూ పేపర్ మీద కానీ లేదనుకుంటే ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఈ యొక్క పథకం అనేది ముఖ్యంగా ఉగాది నుంచి స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం అనేది సిద్ధంగా ఉందండి. సో దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, ఎటువంటి రిలేటెడ్ ఉగాది బస్సుకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి జీవో రిలీజ్ అయినా సరే ఖచ్చితంగా ఈ యొక్క గ్రూప్లో నేను పోస్ట్ చేస్తానండి. సో దీనికి మెయిన్గా కావాల్సింది ఏంటంటే మన ఏపీ స్టేట్ మహిళలు అయి ఉండాలి కన్ఫర్మ్గా, అది కన్ఫర్మ్గా ఆధార్ కార్డు ఒకటి కన్ఫర్మ్గా ఉండాలి, అంతే. ఇంతవరకు ఉంటే సరిపోతుంది. సో వీటికి సంబంధించి అప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా అప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఉగాది నుంచి స్టార్ట్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి విధి విధానాలకు సంబంధించిన రిపోర్ట్ అనేది గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. వాటి మీద నిర్ణయం తీసుకొని త్వరలోనే ఈ యొక్క స్కీమ్ అమలు చేస్తారని ఆశిస్తున్నాం. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.